So hey guys, welcome back to our channel. And ఈ రోజు నేను కొత్త కంటెంట్ తీయబోతానని చెప్పాను కదా, సో ఆ కంటెంట్ day one అన్నట్టు ఈ రోజు. అండ్ ఈ రోజు మనం ఏమేమి నేర్చుకోబోతున్నామో అది వీడియో ఎండ్ లోపే మీకే తెలుస్తుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా మంచిగా చూడండి. అండ్ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఎందుకంటే నా ఛానల్ వన్ కే దగ్గరలో ఉంది కాబట్టి complete my one K subscribers. So దాన్ని సెలబ్రేట్ చేసుకోవాలని ఎంతోగా ఆశ ఉంది. సో త్వరగా చేపిస్తే త్వరగా సెలబ్రేట్ చేసుకుంటాం. అండ్ దాని వ్లాగ్ తీసి మీకు కూడా చూపిస్తాను. సో ఈ రోజు మనం ఏం చేయబోతున్నాం అంటే ఇక్కడ మీకు ఇమేజ్ కనిపిస్తుంది కదా, సో ఆ ఇమేజ్ లో మనం అయితే ఆ ఇమేజ్ లో ఏమేమి షేప్స్ ఉన్నాయో ఆ షేప్స్ అయితే మనం ప్రాక్టీస్ చేయబోతున్నాం. లేట్ చేయకుండా దీన్ని స్టార్ట్ చేద్దాం. అండ్ అంతే, ఏం లేదు, let's start the video. So మనమైతే ఈ రోజు అంటే ఇప్పుడు ఇందాక మీకు షేప్స్ గురించి చెప్పాను కదా, సో ఆ షేప్స్ లో మనమైతే ఫోర్ షేప్స్ అయితే అంటే ప్రాక్టీస్ చేయబోతున్నాం. ఎందుకంటే అన్ని ఒకసారి ప్రాక్టీస్ చేయడం అంటే మనకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో అన్ని కాకుండా మనం జస్ట్ ఫోర్ షేప్స్ అయితే ప్రాక్టీస్ చేద్దాం. అదేంటంటే circle, triangle and rectangle and square. Square ఏదో సంథింగ్ ఉంటుంది, దాని పేరు పలకడానికి రాలేదు. సో అది మనం ఈ ఫోర్ స్టెప్ అయితే ఫస్ట్ డ్రా చేద్దాం. దీని తర్వాత దీంతోటే మనం కన్ను తీయడానికి ట్రై చేద్దాం. సో స్టార్ట్ చేద్దాం, ఇంకెందుకు లేటు. So let's start. So నేను ఫస్ట్ తీయబోతున్నాను సర్కిల్. So let's
One hour later.
So మనం ఇంతసేపు చేసిన ప్రాక్టీస్ తోటి అయితే నేను ఇప్పుడు ఒకటి గీయబోతున్నాను. అదేందో మీకు కూడా చూపిస్తాను. ఆ, మనం యాజ్ it is దాన్ని అలా గీయకపోవచ్చు, బట్ మాక్సిమం మనం దాన్ని గీయడానికి అలానే ట్రై చేద్దాం. I hope మనతోటి అవుతుంది. సో ఇమేజ్ ఇది అన్నట్టు. సో ఇది నేను డ్రా చేయబోతున్నాను. I hope నాకు వస్తుందని నేను కోరుకుంటున్నాను, మీరు కూడా కోరుకోండి. అండ్ ప్రాక్టీస్ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా దీన్ని మనం గీయగలం. దీంట్లో ఎక్కువ ఏం లేదు గైస్. దీంట్లో మనకి మనం మంచిగా నోటీస్ చేస్తే దీంట్లో మనకి సర్కిల్ ఉంది అండ్ స్ట్రేట్ లైన్ కొన్ని ఉన్నాయి. సో వాటిని మనం జస్ట్ కొంచెం చేసుకున్నామంటే ఖచ్చితంగా అవుతుంది. సో let's do guys, చేద్దాం దీన్ని. సో దీన్ని నేను ఫస్ట్ ఇక్కడ సెటప్ పెట్టుకుంటాను, ఎందుకంటే చూస్ చేస్తాను కాబట్టి.
ఈ రోజుకి ఇంతే అనమాట. వీడియో నచ్చితే లైక్ షేర్ చేయండి. అండ్ చేయాలనుకుంది ఒకటి, జరిగింది ఒకటి. సో నా ప్రయత్నం నేను చేశాను గైస్. సో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కమెంట్ సెక్షన్లో రాయండి. అండ్ మరో వీడియో త్వరగా కలుద్దాం. అప్పటి వరకు బై, నమస్తే.